అందరికీ నమస్కారం. Kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో పార్ట్ హండ్రెడ్ విందాం. హర్ష మ్యాజిస్ట్రేట్ గారితో మాట్లాడుతూ, ఈ pan India celebrity pan India లెవెల్లో ప్లాన్ చేసిన అతిపెద్ద ఫ్రాడ్ ఏమిటో తెలుసా మెజిస్ట్రేట్ గారు? తన సొంత కంట్రీపై తనే బయోవార్ ప్లాన్ చేయడం అనడంతో అక్కడున్న అందరి ఫ్యూజులు ఎగిరిపోయాయి. అభినవ్ మిత్రాకైతే దాదాపుగా గుండాగినంత పని అయింది. అక్కడున్న ఊరి వాళ్ళు ఈ బయోవార్ అంటే ఏంటి అనుకుంటున్నారు. మళ్ళీ హర్ష మాట్లాడుతూ, అందరి దృష్టిలో అదొక కెమికల్ ఫ్యాక్టరీ, కానీ అతను ఎవరికీ తెలియకుండా ప్లాన్ చేసింది మాత్రం ఒక బయోవార్. అసలు అతని ఉద్దేశ్యం ఏమిటో, ఆ ఫ్యాక్టరీని ఈ ఊర్లోనే పెట్టాలనుకోవడానికి అసలు కారణం ఏంటో నేను చెప్తాను వినండి అని చెప్పబోతుంటే అభినవమిత్ర కోపంగా లేచి నిలబడుతూ, అతను చెప్పేది నమ్మకండి మెజిస్ట్రేట్ గారు, వాడి దగ్గర మీరు అడిగిన గుడి పత్రాలు లేక ఇప్పుడు మీరు ఆ స్థలం ఈ ఊరి వాళ్ళదని డిక్లేర్ చేసేస్తే ఎక్కడ ఆ స్థలం నా సొంతమైపోతుందని భయపడుతున్నాడు. అందుకే ఆ గుడి పత్రాలు లేక ఇలా నోటికొచ్చిన కథలు చెప్తున్నాడు అన్నాడు తనలో ఉన్న టెన్షన్ అంతా లోపలే దాచుకుంటూ, ఏమాత్రం బయటకు చూపించకుండా. దాంతో హర్ష వెటకారంగా, ఓ అభినవమిత్ర గారు, బీపీ ట్యాబ్లెట్ వేసుకుని కాస్త బీపీని తగ్గించుకోండి, అసలే పెద్దవారు, ఈ వయసులో ఇలాంటి టెన్షన్స్ అండ్ టెంపర్స్ అవసరమా మీకు? మీరేమైనా అడగాలనుకుంటే కాస్త నెమ్మదిగా లో వాయిస్లో అడగండి, మా అందరికీ బాగానే వినపడుతుంది. అండ్ నేను కన్స్ట్రక్షన్స్ చేసేవాడినే కానీ కథలు చేపలు బట్టలు అల్లేవాడిని కాదు అన్నాడు హర్ష. దాంతో అక్కడున్న వాళ్ళందరూ పెళ్ళుని నవ్వారు. దానితో అభినవమిత్ర హర్ష వైపు మరింత కోపంగా చూస్తున్నాడు. ఇప్పుడేంటి మీ బాధ? నేను ఆ గుడి పత్రాలు లేక ఇలా నాటకాలు ఆడుతున్నానంటారు అంతే కదా అంటూ బంగారం అనగానే శ్రావ్య తన దగ్గరున్న దేవుని పత్రాలను హర్షకిచ్చింది. హర్ష అవి తీసుకుని మెజిస్ట్రేట్ గారికి ఇచ్చాడు. అవి చూసి ప్రెసిడెంట్ అభినవమిత్రులకు మళ్ళీ గుండాగినంత పనైంది. బిక్కమొహం వేసుకుని ఒకరి ముఖం ఒకరు చూసుకుంటున్నారు. ఆ పత్రాలు నేను తగలపెట్టేశాను కదా, మరి వీళ్ళ దగ్గరికి ఎలా వచ్చాయని ఆ ప్రెసిడెంట్? ఈ వెధవ వాటిని బర్న్ చేసేసానని చెప్పాడు కదా, మరి అవేంటి అనుకుంటూ అభినవమిత్ర ఇద్దరు అనుకుంటూ ఏం జరగబోతోందా అని చూస్తున్నారు. ఇంతలో మెజిస్ట్రేట్ గారు వాటిని పరిశీలించి అవి ఆ స్థలం యొక్క గుడి పత్రాలే నిర్ధారించుకుని, మిస్టర్ హర్ష, మీ సబ్మిట్ చేసిన ఈ పత్రాలు ఆ స్థలం యొక్క గుడి పత్రాలే అని నిర్ధారణ అయింది. అందుకుగాను దాన్ని శాశ్వతంగా దేవుని స్థలంగా ప్రకటిస్తూ తాత్కాలికంగా మీ ఊరి ప్రజలకు రాసిచ్చిన ఆ స్థలాలను కోర్టు వారు వెనక్కి తీసుకోవడం జరుగుతుందన్నారు. దానితో ముప్పై శాతం మంది అగ్గి మీద గుగ్గిలమవుతూ కోపంతో లోపలే రగిలిపోతున్నారు. ఆ డెబ్బై శాతం వారు మాత్రం ఆ దేవుని స్థలం ఎవరి చేతికి చిక్కకుండా శాశ్వతంగా దేవుని స్థలంగా ప్రకటించబడినందుకు చాలా సంతోషించారు.
హర్ష మాట్లాడుతూ, thank you so much magistrate గారు. హైకోర్టు వారు అది దేవుని స్థలము నిర్ధారణ లేక ఆ స్థలాలను తాత్కాలికంగా మా ఊరి ప్రజలకు పంచిపెట్టడం జరిగింది. అవి పొందిన కుటుంబాలన్నీ కూడా ఆ స్థలాలతో అది చేయాలి ఇది చేయాలంటూ వాటిని అమ్మి ఆ డబ్బుతో తమ కూతురు పెళ్ళిళ్ళు చేయాలనో లేక వాళ్ళ పిల్లలు చదువుకో ఇలా ఎన్నో అనుకుని ఉంటారు. కానీ ఇప్పుడు ఆ భాగాలు దేవుని స్థలంగా ప్రకటించడంతో బయటకు చెప్పకపోయినా వాళ్ళ ఆశలన్నీ నీరుగారిపోయి ఉంటాయి. అందుకే ఆ స్థలంలో మీరు ఒక్కొక్క కుటుంబానికి ఇచ్చిన భాగానికి విలువ చేసేదానికన్నా కాస్త ఎక్కువ మొత్తంలో, అంటే దాదాపు వెయ్యి గడపలున్న ఈ ఊరి వాళ్ళకి రెండు లక్షల చొప్పున నేను సంపాదించిన డబ్బు నుంచి ఈ ఊరి వాళ్ళకి ఇవ్వాలని అనుకుంటున్నాను అన్నాడు హర్ష. దానితో మెజిస్ట్రేట్ గారితో సహా అక్కడున్న అందరూ చప్పట్లు కొట్టారు. చాణక్య అదంతా చాలా రెక్లెస్గా చూస్తుంటే చరిత మాత్రం తన మనసులో, నా హర్షిలా మా ఆస్తినంతా అప్పనంగా పంచిపెట్టేస్తే ఫ్యూచర్లో మా పిల్లల సంగతి ఏంటి? My cute పప్పి, కాస్త నీ దానాలకు అడ్డుకట్టవేయి. ఒకవైపు ఆర్ఫనైజ్లు అంటూ అక్కడ, ఇక్కడేమో ఇంత డబ్బు, ఇలా అయితే మన ఫ్యూచర్లో పిల్లల సంగతి ఏంటి అనుకుంటోంది చరిత. ఇంతలో హర్ష మళ్ళీ మాట్లాడుతూ, మెజిస్ట్రేట్ గారు, ఇక అసలు విషయానికి వద్దాం. ఈ అభినవమిత్ర ఈ ఊర్లో ఫ్యాక్టరీ పెట్టి తయారు చేయాలనుకుంటున్నది ఒక సాధారణ ప్రొడక్ట్ కాదు. ఆ ప్రొడక్ట్ పేరుతో ఒక వైరస్ క్రియేట్ చేయడానికి ప్లాన్ చేశాడు అన్నాడు హర్ష. దాంతో అభినవమిత్ర కోపంగా, Mister Harshavardhan, hold your tongue, నోటికి ఎంతొస్తే అంత వాకకు అని కోపంతో ముందుకు రాబోతుంటే ఆ సుప్రీంకోర్టు వారితో వచ్చిన ఢిల్లీ పోలీస్ ఆఫీసర్స్ అతనికి అడ్డుగా వచ్చి నిలబడి, సార్ ప్లీజ్ స్టే అవే అని అనడంతో కాస్త అసహనంగానే రెండు అడుగులు వెనక్కి వేశాడు. మెజిస్ట్రేట్ గారు కూడా కోపంగా, మిస్టర్ అభినవమిత్ర, మీరు కాస్త లిమిట్స్లో ఉండండి. అతను మాట్లాడడం పూర్తయ్యాక మీరు చెప్పాలనుకునే చెప్పండి. మిస్టర్ హర్ష, you proceed అన్నారు మెజిస్ట్రేట్ గారు. దాంతో హర్ష, thank you magistrate గారు, నేను మీకు అందించిన ఫైల్ని పరిశీలిస్తే అందులో అతను తయారు చేయాలనుకునే ప్రొడక్ట్ యొక్క ఫార్ములాస్ ఉంటాయి. అయితే ఆ ఫార్ములాస్లోనే కోడింగ్ లాంగ్వేజ్లా ఒక పవర్ఫుల్ వైరస్కి సంబంధించిన ఫార్ములాస్ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా డాక్టర్ శ్వేత గారు ఆ ఫైల్లోనే చాలా డీటెయిల్గా రాయడం జరిగింది మెజిస్ట్రేట్ గారు. ఆ వైరస్ ఎంతవరకు పవర్ఫుల్ అంటే అది తీసుకున్న మనిషి క్రమం క్రమంగా నీరసించిపోతూ అసలు ఎందుకు చనిపోతున్నామో కూడా తెలియకుండానే చనిపోతాడు. ఆ వైరస్ సోకిన వ్యక్తిలో ఆ వైరస్ ఉందని కూడా గుర్తించలేం. దానికి ఇప్పటి వరకు యాంటీడోస్ కూడా లేదు. అండ్ అలాగే ఆ వైరస్ని తను తాగే నీటి ద్వారా మనుషుల్లోకి స్ప్రెడ్ చేయాలనుకుంటున్నాడు. ఆ వైరస్ ఎంత పవర్ఫుల్ అంటే మెజిస్ట్రేట్ గారు, అదొక మహాసముద్రాన్ని కూడా పొల్యూట్ చేసేయగలదు. అందుకే ఈ మారుమూల ఊరిలో ఈ ఫ్యాక్టరీని పెడితే నదీ సంగమం నుండి ఆ వైరస్ వేరువేరు చోట్లలో కూడా ఉన్న నదీ సంగమాలకు కలిసి అలా ఇండియాలో ఉండే అన్ని నదుల్లో వైరస్ స్ప్రెడ్ అయి మొత్తం ఇండియాలో ఉన్న అందరికీ ఈ వైరస్ స్ప్రెడ్ అవుతుంది. అండ్ ఇంత మారుమూలున్న ఈ ఊర్లో ఉన్న ఫ్యాక్టరీ నుండే ఆ వైరస్ స్ప్రెడ్ అవుతుందని ఎవ్వరూ అనుకోరని ఇతను ఈ ఊరిని సెలెక్ట్ చేసుకున్నాడు.
ఇదంతా కూడా డాక్టర్ శ్వేత గారే కనిపెట్టారు. ఆ ఫ్యాక్టరీ ప్లానింగ్ ద్వారా నాకు తెలిసింది ఏంటంటే అతను చేసిన ప్రొడక్ట్ వేస్ట్ అంతా ఈ ఊరికి దగ్గరలో ఉన్న సముద్రంలోకి వెళ్ళేలా ఆ ప్లానింగ్లో చూపించాడు. కానీ దాన్ని బాగా డీప్గా అబ్జర్వ్ చేస్తే తెలిసింది ఏంటంటే ఆ వేస్ట్ రూపంలో తను తయారు చేసిన వైరస్ వెళ్ళేది ఆ నదీ సంగమంలోకి. అలా రోజు ఆ ఫ్యాక్టరీ నుంచి టన్నుల్లో ఆ వైరస్ ఆ నదీ సంగమంలో కలిసి క్రమక్రమంగా మొత్తం అన్ని నదుల్లో కలిసి రోజు ఆ వాటర్ తాగుతున్న ప్రజలు దానికి ఎఫెక్ట్ అవ్వడం జరుగుతుంది. ప్యూరిఫైలకి, బ్లీచింగ్లకి, హీటింగ్కి కూడా ఆ వైరస్ పవర్ ఏమాత్రం కరగదు. అందుకే అతను ఆ వైరస్ని వాటర్లో కలపాలనుకుని ఇదంతా ప్లాన్ చేశాడు. అది అంటువ్యాధి కాకపోవడంతో ఆ వాటర్ తాగిన వారికి మాత్రమే ఎఫెక్ట్ అయి రోజు రోజుకి కాస్త నీరసించి అందరూ కూడా కేవలం నీరసంతోనే ఆ మనిషి చనిపోయాడు అనుకునేలా చనిపోతారు దానికి ఎఫెక్ట్ అయిన వారు. అతను ఎందుకు ఈ బయోవార్ ప్లాన్ చేశాడో, ఆ ప్లాన్లో ఎవరెవరు ఉన్నారో అనేదైతే నాకైతే తెలియదు. కానీ ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలను, ఆ ప్లాన్ అతను ఒక్కడే ప్లాన్ చేసింది మాత్రం కాదంటుంటే ఆ అభినవమిత్ర, నో మెజిస్ట్రేట్ గారు, వాడు చెప్పేది నమ్మకండి, రే హర్ష నిన్ను వదలనురా అంటూ కోపంతో ఊగిపోతూ అతని మీదకు వెళ్తుంటే ఆ పోలీస్ ఆఫీసర్స్ అతన్ని కష్టంగా ఆపుతున్నారు. హర్ష చెప్తున్నప్పుడే ఆ పేపర్స్ పరిశీలించిన మెజిస్ట్రేట్ గారు అభినవమిత్ర అరుపులకు కోపంతో గట్టిగా అతని కస్టడీలోకి తీసుకోండి అని అరవడంతో పోలీసులు అతన్ని తీసుకువెళ్ళి వ్యాన్లో కూర్చోబెట్టి అతని చేతులకు సంకెళ్ళు వేసేశారు. Mister Harsha, you done a great job. మీరే కానీ అతని కుట్ర బయటపెట్టుండకపోతే అతను ఇక్కడ కాకపోయినా ఎక్కడో ఒక చోట ఫ్యాక్టరీ పెట్టి అందరి ప్రాణాలు తీసుండేవాడు. మీరు కనిపెట్టింది చిన్న ఫ్రాడ్ కాదు. మీరే కానీ ఇది కనిపెట్టకపోయి ఉంటే ఒక దేశమే అంతమైపోయి ఉండేది. నిజంగా మీరు చాలా గొప్ప పని చేశారు. ముందుగానే ఫ్రాడ్ గురించి కనిపెట్టి కొన్ని కోట్ల ప్రాణాలు కాపాడారు మీరు. అందుకే మీరు చేసిన గొప్ప పనికి మిమ్మల్ని అభినందిస్తున్నాను. ఇండియా వైడ్గా ఈ న్యూస్ని స్ప్రెడ్ చేయించి ఢిల్లీలో మీకు తగిన సత్కారం కూడా ఏర్పాటు చేయిస్తాం అని మెజిస్ట్రేట్ గారు అన్నారు. అందుకు హర్ష మాట్లాడుతూ, లేదు లేదు మెజిస్ట్రేట్ గారు, మీ పొగడ్తలకు సన్మానానికి అసలైన అర్హుని నేను కాదు, డాక్టర్ శ్వేత గారు. ఎందుకంటే ఎవరికీ తెలియని ఈ వైరస్ని ఒక యంగ్ గర్ల్ కనిపెట్టడం అంటే అంత సాధారణమైన విషయం కాదు. నాకు అతని మీద జస్ట్ అనుమానం మాత్రమే వచ్చింది. నేను అవే ఫార్ములాస్ని నేను డబ్ల్యూహెచ్ఓకి తీసుకువెళ్ళినా కూడా బహుశా వాళ్ళు కూడా వైరస్ని కనిపెట్టుండేవారు కాదేమో. అప్పుడు నా అనుమానం అనుమానంలానే మిగిలిపోయి ఉండేది. కానీ ఆ దేవుడే నన్ను శ్వేతగారి వైపు నడిపించి సరైన చేతికి అవి చేరుకునేలా చేశాడు. నిజం చెప్తున్నాను మెజిస్ట్రేట్ గారు, శ్వేతగారు లేకుంటే ఈ ఫ్రాడ్ బయటకు వచ్చేదే కాదు, కొన్ని కోట్ల ప్రాణాలు కాపాడబడేవే కావు. అందుకే ఈ పొగడ్తలకు అసలైన అర్హురాలు డాక్టర్ శ్వేతగారే అన్నాడు హర్ష. మీరు చెప్పింది కూడా నిజమే మిస్టర్ హర్ష.
Really she done a great job. నేను మీకు చెప్పినట్టుగానే ఆ అమ్మాయికి సెంట్రల్ గవర్నమెంట్ తరపున సత్కారం ఏర్పాటు చేయించి ఆమె టాలెంట్కి తగిన అర్హత ఆమెకు దక్కేలా చేస్తానని శ్వేతను మెచ్చుకుని, అలానే సుప్రీంకోర్టులో అభినవమిత్ర చీఫ్ జస్టిస్ ముందు నిలబెట్టి అతని తగిన శిక్ష పడేలా చేస్తానన్నారు మెజిస్ట్రేట్ గారు. దాంతో హర్ష, thank you sir, నాదొక చిన్న రిక్వెస్ట్. అదేంటంటే ఇప్పుడు మేము బయట పెట్టింది జరగబోయే అన్యాయాన్ని కానీ జరిగింది కాదు. అందుకే అతను ఇంకా ఏం చేయలేదు కదా, జస్ట్ చేయాలనుకున్నాడు అంతే కదా అనుకుని అతనికి చిన్న శిక్ష వేసి మాత్రం వదిలేయకండి. మీకు ఆల్రెడీ చెప్పాను, శ్వేతగారే కానీ ఆ వైరస్ని కనిపెట్టుండకపోతే కొన్ని నెలల్లో ఈ దేశమే అంతమైపోయి ఉండేది. అందుకే అది దృష్టిలో పెట్టుకుని ఆ ఫ్రాడ్కి తగిన శిక్ష పడేలా చేసి వాడితో చేతులు కలిపిన వారిని కూడా త్వరగా కనిపెట్టండి. ఎందుకంటే ఇలాంటి ఫ్రాడ్స్ ప్లాన్ చేసేవాళ్ళు ప్లాన్ ఏ లేకపోతే ప్లాన్ బి కూడా చేసుకుంటారు అన్నాడు హర్ష. దాంతో మెజిస్ట్రేట్ గారు, తప్పకుండా మిస్టర్ హర్ష, మీరు చెప్పినట్టుగానే చేస్తామన్నారు. ఇక్కడ ఇంకొక పని కూడా మిగిలిపోయింది మెజిస్ట్రేట్ గారు అని హర్ష అనడంతో, ఇంకొక పనా, అదేంటి మిస్టర్ హర్ష అని అడిగారు మెజిస్ట్రేట్ గారు. దాంతో హర్ష చిన్నగా నవ్వుతూ ప్రెసిడెంట్ గారి వైపు చూస్తూ ఉంటే ప్రెసిడెంట్ గారు, వామ్మో ఈ పిల్లాడిప్పుడు నాకు స్పాట్ పెట్టినట్టున్నాడుగా అనుకుంటూ బిక్కుబిక్కుమంటూ చూస్తూ కండువాతో పట్టిన చెమటలను తుడుచుకుంటున్నాడు. దాంతో హర్ష, ఇప్పటి వరకు మాట్లాడి మాట్లాడి నోరు నొప్పొచ్చేస్తోంది మెజిస్ట్రేట్ గారు, అందుకే డైరెక్ట్గా సినిమా చూపించేస్తాను మీకు చూడండి అంటూ అక్కడున్న ప్రొజెక్టర్కి ఒక పెన్ డ్రైవ్ పెట్టి అక్కడ ఏర్పాటు చేసిన తెరవైపు ప్రొజెక్టర్ ఆన్ చేశాడు. అందులో ప్రెసిడెంట్ గారి మనుషులు గుమస్తాగాని కిడ్నాప్ చేసినప్పటి నుంచి అతన్ని మళ్ళీ తెచ్చిన చోటనే వదిలేయడం వరకు అంతా ఉంది వాళ్ళ మాటలతో సహా. అది చూసిన అందరూ ప్రెసిడెంట్ గారి వైపు కోపంగా చూడగా, దేశాన్ని నాశనం చేయాలనుకున్న అలాంటి అభినవమిత్రకు సహాయంగా నిలబడినందుకు గాను అతనికి కూడా జైలు శిక్ష విధించారు మెజిస్ట్రేట్ గారు. ఆ తర్వాత ఇంకొకసారి హర్ష శ్వేతలను మెచ్చుకుని వాళ్ళ నెంబర్స్ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయారు ఆయన. ఆ ఊరి ప్రజలు కూడా హర్ష శ్వేతలను పొగడ్తలతో ముంచెత్తి తరువాత అందరూ కూడా తమ తమ ఇళ్లకు చేరుకున్నారు. అప్పటికే టైం ఏడు గంటలు కావస్తుండడంతో శ్రావ్య వాళ్ళు ఇక ఇంటి లోపలికి వెళ్లకుండా బయట కాస్త దగ్గర నిలబడి మాట్లాడుకుంటున్నారు. ఈలోపు పని వాళ్ళు హర్ష వాళ్ళ లగేజెస్ తీసుకొని కారులో పెడుతున్నారు. శ్రావ్య హర్ష వైపు చూస్తోంది కానీ అతను మాత్రం ఆమెను ఏమాత్రం పట్టించుకోకుండా తన అత్తమామలతో మాట్లాడడంలో బిజీగా ఉన్నాడు. సుశీల విజయ్ గారు కూడా రాధగారు వాళ్ళతో మాట్లాడుతున్నారు. అక్కడ ఉన్నందరూ మాటల్లో పడిపోవడంతో చరిత హర్షని, చాణక్య శ్రావ్యని చూసుకుంటున్నారు.
శ్రావ్య తన మనసులో, ఈయనకి నాపై చాలా కోపం వచ్చినట్టుగా ఉంది, అందుకే నేను వెళ్లే ముందు కూడా పట్టించుకోకుండా మమ్మీ వాళ్ళతో ఎలా మాట్లాడుతున్నారో చూడు అనుకుంటూ హర్షవైపు చిరుకోపంగా చూస్తోంది. ఆ తర్వాత టైం అవ్వడంతో చాణక్య అందరికీ బాయ్ చెప్పి తన కారు తీసుకుని వెళ్ళిపోయాడు. శ్రావ్య పేరెంట్స్ కూడా కారెక్కి కూర్చోగా చరిత ముందు సీట్కి వెళ్ళి కూర్చోబోతుంటే రాధగారు, అమ్మ చరిత ఇలా వచ్చి మా పక్కన కూర్చోమ్మా, నేను చాలా విషయాలు అడగాలి నేను అనడంతో చరిత ఇష్టం లేకపోయినా తప్పక వెళ్ళి వాళ్ళ మధ్యలో కూర్చుంది. అది చూసిన శ్రావ్య తన మనసులో, థూ నా బతుకు, అటు ఆయనేమో నన్ను పట్టించుకోవడం లేదు, ఇటు వీళ్ళేమో కన్న కూతుర్ని వదిలేసి నాకు సవతే కూర్చోవడానికి చూస్తున్న దాన్ని తమ మధ్యలో కూర్చోబెట్టుకుంటున్నారు. ఆల్రెడీ మమ్మీకి శూర్పణఖ గురించి చెప్పాను కదా, అయినా దాన్ని పక్కన ఎలా కూర్చోబెట్టుకుంటుంది మమ్మీ అనుకుని, మమ్మీ మీ పక్కన నేను కూర్చుంటాను అంది కాస్త కోపంగా శ్రావ్య. దాంతో రాధగారు, తను ఆల్రెడీ కూర్చుంది కదా చిట్టి తల్లి, నువ్వు వెళ్ళి ఫ్రంట్ సీట్లో కూర్చో అన్నారు. దాంతో శ్రావ్య కోపంగా మమ్మీ అంది. అందుకు రాధగారు చరిత వైపు చూపిస్తూ ఏదో సైగ చేయడంతో శ్రావ్య తన మనసులో, అంటే మమ్మీ దీనికి ఏదో స్పాట్ పెట్టినట్టుగా ఉంది, అందుకే అలా పక్కన కూర్చోబెట్టుకుంది అనుకుని, పోనీలే నా ఫ్రస్ట్రేషన్లో ఇదొక సాటిస్ఫాక్షన్ అనుకుని అక్కడే చేతులు కట్టుకుని నిలబడిన హర్షవైపు గుర్రుగా చూస్తూ వెళ్ళి ఫ్రంట్ సీట్లో కూర్చుని, డ్రైవర్ కార్ స్టార్ట్ చేయి అంటూ తన వైపు అస్సలు చూడకుండా బ్యాక్ సీట్లో చూస్తున్న హర్షను చూస్తూ తనకి ఏడుపు తన్నుకొచ్చేస్తుంటే, ఈయనే కదా నేను వెళ్ళడానికి ఒప్పుకున్నారు, మరి ఇప్పుడెందుకు ఇలా నాపై మౌనయుద్ధం చేస్తున్నారనుకుని, హో బ్యాక్ సీట్లో ఆయన మాజీ ప్రియురాలు ఉంది కదా, పాపం ఆవిడ మిస్ అవుతున్నట్టుగా ఉన్నారు బాబుగారు అనుకుని హర్షవైపు కోపంగా చూస్తూ కళ్ళు మూసుకుని, చూస్తూ ఉండండి, నేను ఇంటికి తిరిగి వచ్చేంత వరకు మీతో నేను అస్సలు మాట్లాడను అనుకుంటోంది శ్రావ్య. ఈలోపు కార్ స్టార్ట్ అవ్వడంతో తన ఆలోచనలకు బ్రేకులు వేసి అలానే నిద్రలోకి జారుకుంది శ్రావ్య. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.